నేను మీ ఛత్రపతి శివాజీ మహారాజ్. నా జననం యోధుల వంశంలో జరిగింది. నా బాల్యం ధైర్యవంతురాలు అయిన జిజియాబాయి చేతిలో జరిగింది. నేను నా చిన్ననాటి నుంచే దేశం కోసం పాటుపడ్డాను. ప్రజల బాధలు చూశాను. ఆ బాధలు చూసి నా హృదయం తట్టుకోలేకపోయింది. అప్పుడే నిశ్చయించుకున్నాను, ఈ భూమిని దుర్మార్గుల నుండి కాపాడాలి, న్యాయం కోసం కత్తి దూయాలి. నేను ధర్మయుద్ధానికి ముందంజలో ఉన్న యోధుణ్ణి. నా బలం నా కత్తిలో కాదు, న్యాయంలో ఉంది. నా శక్తి నా సైన్యంలో కాదు, ప్రజల విశ్వాసంలో ఉంది. నేను నా సైన్యంతో ఎన్నో కోటలు గెలిచాను, ఎన్నో జయగాథలు రాశాను. కానీ ఏదీ నా కోసం కాదు, అన్నీ నా ప్రజల కోసం, నా మాతృభూ రక్షణ కోసం. ఒక్క మాటలో చెప్పాలంటే నేను ఓ రాజుని కాదు, సేవకుడిని, ప్రజల సేవకుడిని. జై భవానీ, జై జై భవానీ, హర హర మహాదేవ్.
శంభో శంకర.